కొంతమంది ట్రోల్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని. పొట్ట వచ్చింది, ఇంకా అసలు ఆయనకి ఏమి చేతనైతే ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
యావరేజ్ ఒక 50+ ఇయర్ ఉన్న మనిషిని ఎవరు నేను చూడండి, ఎవరు సిక్స్ ప్యాక్తో ఎవరు ఉంటున్నారు? లేదా పవన్ కళ్యాణ్ గారు రియల్ లైఫ్లో సినిమాల్లో ఎప్పుడైనా సిక్స్ ప్యాక్ చూపించాడా? ఆయన నాకు ఫిట్నెస్ బాడీ ఉందని ఎప్పుడైనా ఒప్పుకున్నాడా?
హ్మ్.
కాబట్టి ఆయన ఏదో లేని పోంది సినిమాల్లో చూపించి ఇక్కడ ఫేక్గా కనిపిస్తే ట్రోల్ చేయాలి. ఆయన ఎప్పుడు నేను సిక్స్ ప్యాక్ చూపించలేదు, నాకు సిక్స్ ప్యాక్ ఉందని చెప్పుకోలేదు, నేను సరిగ్గా డ్యాన్స్ కూడా వేయలేను, ఒక సగటు హీరోనని ఆయనే ఒప్పుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీనిలో ట్రోల్ చేసేటంలో అసలు అర్థమే లేదు.
హ్మ్.
ఆయనే ఒప్పుకున్నాడు కదా ముందుగానే, ఇంకా కొత్తగా ఆయన్ని ట్రోల్ చేసేది ఏముంది ఇక్కడ?
హ్మ్. అంటే వీళ్ళ ఫ్యాన్స్ అంటున్నారు. హ్మ్.
ఆయనకి పొట్టలేదని ఆయన ఎప్పుడైనా చెప్పాడా?
హ్మ్.
కాబట్టి నార్మల్గా అందరికి ఉండేదే ఉంది, పొట్టుంది.
హ్మ్.
ఆయన ఏజ్ కూడా ఏమి 20-23 కాదు, ఫిట్నెస్ ఉండటానికి 50+ ఉంది.
హ్మ్. అంటే వీళ్ళందరూ కూడా ఎట్లా మాట్లాడుతున్నారంటే మీ హీరోకి పొట్టొచ్చింది, ఆయనకు రాజకీయాలు అవసరమా, ఇంకా సినిమాలు అవసరమా, గమ్మున ఈ విధంగా మాట్లాడుతున్నారు.
ఏ 90 ఏళ్ళలో 90 సంవత్సరాల్లో కూడా సీఎం అయిన చరిత్ర ఉంది దేశంలో.
హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ పొట్టకి రాజకీయాలకి ఇదేం సంబంధం అర్థం ఏం లేని వాళ్ళకు కోడిగుడ్డు మీద ఈకలు బీకున్నట్టు ఏం పవన్ కళ్యాణ్ ఏం ట్రోల్ చేయాలో తెలియక రోజుకోటి ఏదో ఒకటి కొత్తగా పుట్టించుకొని వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
లేటెస్ట్గా ఆయన కుంభమేళకి వెళ్ళాడు, పొట్ట కనిపించిందంట, చూసుకోండి, కనపడితే చూసుకోండి.
హ్మ్. హ్మ్. అంటే ఆయన ఇంత ఇప్పుడు రీసెంట్‌గా చూస్తుంటే ఎక్కడో మారుమూల ప్రాంతాలకెళ్ళి రోడ్లు వేయించడం గాని, మహిళలకు హెల్ప్ చేయడం గాని, ఇందాక మొన్న 50,00,000 డొనేషన్ ఇచ్చారు. సో ఇట్లాంటి మంచి పనులు చేస్తున్నప్పటికీ
అట్లా మంచి మాటల గురించి ప్రస్తావన ఉండదండి.
హ్మ్.
ఎక్కడెక్కడ ఏం దొరికిద్దా, పర్సనల్గా బాడీ షేమింగు, లేకపోతే ఇంకా ఆయన భార్యలు పిల్లలు ఇవన్నీ తీసుకొని మాట్లాడటం తప్పితే వీళ్ళకి ఆయన చేసే మంచి పనులు ఒక వివరిద్దాము, మంచి పనుల గురించి ప్రస్తావిద్దాము, అవి ఎవరికి మనసు ఒప్పదు.
హ్మ్. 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 హ్మ్.
ట్రోల్ చేసే వాళ్ళకి ఎప్పుడెప్పుడు ఏం దొరికిద్దా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఈ 4-5 రోజులకి ఇది దొరికింది, ఎంజాయ్ చేసుకున్నారు.
హ్మ్. అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారనే కాదు, మిగతా ఎవరి విషయంలో కూడా మంచిగున్న దాంట్లో నెగెటివ్‌గా చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ట్రోలింగ్ చేసే వాళ్ళకి?
వాళ్ళకి అదే పని ఉండిద్ది కదండి, ఎప్పుడు ఏది దొరికిద్దా అని ఎదురు చూస్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి అట్లాంటి వాళ్ళని పట్టించుకొని ఇంకా వాళ్ళని పాపులారిటీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్తాను.